దెయ్యం పట్టిన వ్యక్తిని మీరు మీ లైఫ్ లో అట్లీస్ట్ ఒక్కసారైనా చూసే ఉంటారు. అయినా అలా చూసిన ప్రతిసారి మన మైండ్ లో రన్ అయ్యే ఒకే ఒక్క క్వశ్చన్, వీళ్ళకు నిజంగా దయ్యం పట్టిందా లేదా పట్టినట్టు నటిస్తున్నారా అని. ఇదే క్వశ్చన్ ని మీరు ఆ దయ్యం పట్టిన వ్యక్తి ఫ్యామిలీ మెంబర్స్ ని అడిగారనుకోండి, 100కు 100% దయ్యం పట్టిందని, రాత్రులు పడుకోవడానికి ఒంట్లో వణుకు పుడుతోందని చెప్తారు. ఆ క్వశ్చన్ ని మీరు ఇంకెవ్వరిని అడిగినా దయ్యం గియ్యం ఏముండదు, ఏదో వాళ్ళు జస్ట్ నటిస్తున్నారులే అనే చెప్తారు. ఇలా కొన్ని వేల సంవత్సరాలుగా ఈ dheyyam pattadam అన్న కాన్సెప్ట్ మాత్రం ఎవ్వరికీ అర్థం కాని ఒక మిస్టీరియస్ కాన్సెప్ట్ లా ఉండిపోయింది. అందుకే ఈ రోజు మన వీడియోలో dheyyam pattadam నిజమా కాదా అన్న విషయాన్ని గరుడ పురాణం ప్రకారం ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీ కళ్ళ కట్టినట్టు చూపించబోతున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని లైక్ చేసి చివరిదాకా చూడండి. నేను మిమ్మల్ని ఆత్మల ప్రపంచంలోకి తీసుకెళ్లబోతున్నాను. So this is Durga Prasad, welcome to a touch of mystery Telugu. Garuda పురాణంలోని ప్రేతకాండ ధర్మకాండ ప్రకారం చనిపోయిన వ్యక్తి శరీరం నుండి బయటకు వచ్చే ఆత్మలలో 6 రకాలుంటాయి. ముందుగా ఈ 6 రకాల ఆత్మలేంటో క్లియర్ గా చెప్తాను వినండి. మొదటిది దేవజీవం. ఇక్కడ జీవం అంటే గరుడ పురాణం ప్రకారం ఆత్మ అని అర్థం. ఎవరైతే వాళ్ళు బ్రతికున్నంత కాలం నిజాలు మాత్రమే మాట్లాడుతూ దాన ధర్మాలు చేస్తూ స్వచ్ఛమైన మనసుతో భక్తి శ్రద్ధలతో దైవాన్ని పూజిస్తారో, మంచి పనులు మాత్రమే చేస్తుంటారో వాళ్ళ శరీరం నుండి బయటకు వచ్చే ఆత్మ దేవజీవంగా మారుతుంది. ఈ దేవజీవంగా మారిన వాళ్ళు 100కు 100% మంచి కర్మలు మాత్రమే చేస్తుంటారు కాబట్టి వీళ్ళు డైరెక్ట్ గా స్వర్గానికి వెళ్తారు. స్వర్గంలో వాళ్ళ కాలం పూర్తయ్యేంత వరకు సుఖాలను అనుభవించి కాలం పూర్తయిన తర్వాత తిరిగి భూమి మీద ఉత్తమమైన కుటుంబంలో మనిషిగా పుడతారు. డబ్బు, పేరు, ఆస్తులతో కంఫర్టబుల్ లైఫ్ ని లీడ్ చేస్తారు. సో ఈ జన్మలో కాకపోయినా అట్లీస్ట్ వచ్చే జన్మలో అయినా మంచి రిచ్ ఫ్యామిలీలో పుట్టాలి అంటే అట్లీస్ట్ ఇప్పటి నుండైనా మంచి కర్మలను చేయడం స్టార్ట్ చేయండి. రెండోది మనుష్య జీవం. ఎవరైతే వాళ్ళు బ్రతికున్నంత కాలం కొన్ని మంచి కర్మలను, కొన్ని చెడు కర్మలను ఇలా రెండింటినీ చేసి ఉంటారో వాళ్ళ శరీరం నుండి బయటకు వచ్చే ఆత్మ మనుష్య జీవంగా మారుతుంది. వీళ్ళు ముందుగా స్వర్గానికి వెళ్లి వాళ్ళ మంచి కర్మల వల్ల సంపాదించుకున్న స్వర్గ కాలాన్ని అనుభవించి కాలం పూర్తయిన తర్వాత చెడు కర్మల వల్ల సంపాదించుకున్న నరక కాలాన్ని అనుభవిస్తారు. ఎప్పుడైతే వాళ్ళ స్వర్గ నరక కాలాలను పూర్తి చేసుకుంటారో మంచి కర్మ ఎక్కువగా చేసిన వాళ్ళు సంపన్నుల ఇంట్లో, చెడు కర్మలు ఎక్కువగా చేసుకునే వాళ్ళు కటిక పేదరికంలో జన్మిస్తారు. మూడోది రాక్షస జీవం. ఎవరైతే పక్కన వాళ్ళ ఎదుగుదలను చూసి ఈర్ష్యపడతారో, అహంకారంతో మనుషులను జంతువులను హింసిస్తూ జీవితంలో ఒక్కటంటే ఒక్క మంచి పని కూడా చేసుండరో వాళ్ళ శరీరం నుండి బయటకు వచ్చే ఆత్మ రాక్షస జీవంగా మారి నరకపు ద్వారంలో అడుగుపెట్టి యమధర్మరాజు ఆదేశాల ప్రకారం భరించలేని నొప్పితో చిత్రహింసలు అనుభవిస్తారు. ఎప్పుడైతే వాళ్ళ నరక కాలం పూర్తవుతుందో అప్పుడు తిరిగి భూమి మీద పురుగులుగాను పక్షులుగాను పుట్టి చాలా హీనమైన జీవితాన్ని గడుపుతారు. నాలుగోది ముక్త జీవం లేదా మోక్ష జీవం. ఎవరైతే వాళ్ళు బ్రతికున్నంత కాలం ఎటువంటి కోరికలు లేకుండా దైవారాధన మాత్రమే చేస్తూ పూజలలో తపస్సులలో నిమగ్నమై ఉంటారో వాళ్ళు చనిపోయిన తర్వాత ముక్త జీవంగా మారి వైకుంఠానికి వెళ్లి సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువులో కలిసిపోయి మోక్షాన్ని పొందుతారు.
సో ఇప్పటిదాకా నేను మీకు బ్రతికున్నప్పుడు చేసే కర్మలను బట్టి చనిపోయాక బయటకు వచ్చే 4 రకాల ఆత్మల గురించి చెప్పాను కదా. ఇప్పుడు మీకు చివరి 2 రకాలు అంటే 5 అండ్ 6 రకాల ఆత్మల గురించి చెప్పబోతున్నాను. గుర్తుంచుకోండి, ఈ చివరి 2 రకాల ఆత్మల వల్లే dheyyam pattadam, సినిమాల్లో చూయించినట్టుగా హాంటెడ్ ఎక్స్పీరియన్సెస్ కలగడం జరుగుతూ ఉంటాయి. వాటినే ప్రేతాత్మ అండ్ పిశాచ జీవం అన్న పేరుతో పిలుస్తారు. నేను వీడియో స్టార్ట్ చేయడానికన్నా ముందు నేను మీకు జో టీవీ అనే ఒక యూనిక్ ఓటీటీ యాప్ గురించి చెప్పాలి. ఈ యాప్ లో గూస్ బంప్స్ తెప్పించే mystery thrillers, beautiful Korean dramas తో పాటు కొన్ని వేల కొద్ది షోస్ వర్టికల్ ఫార్మాట్ అంటే రీల్స్ ఫార్మాట్ లో ఉంటాయి. ప్రతి ఎపిసోడ్ 2 minutes మాత్రమే ఉంటుంది. అండ్ దీంట్లో తెలుగు, తమిళ్, హిందీ లాంటి రీజనల్ కంటెంట్ తో పాటు చైనీస్, సౌత్ కొరియా లాంటి ఇంటర్నేషనల్ కంటెంట్ కూడా ఉంటుంది. మీరు జస్ట్ 2 రూపీస్ తో జో పాస్ ని తీసుకొని వేల కొద్ది ప్రీమియం షోస్ ని ఎంజాయ్ చేయొచ్చు. లేదా జో టీవీ ఫుల్ మెంబర్షిప్ ని తీసుకుని స్పెండ్ చేస్తే 1 రూపీ నుంచి 1 lakh వరకు డిజిటల్ గోల్డ్ ని పొందొచ్చు. ఈ గోల్డ్ ని మీరు విత్ డ్రా అయినా చేయొచ్చు, తనిష్క్ లాంటి షోరూమ్స్ లో పర్చేస్ అయినా చేయొచ్చు, లేదా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా ఇవ్వచ్చు. రకరకాల జోనర్స్ తో యాప్ లో కంటెంట్ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. సో లేట్ చేయకుండా వెంటనే డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ మీద క్లిక్ చేసి జో టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ముందుగా మనం ప్రేతాత్మ గురించి తెలుసుకుందాం. చనిపోయిన వ్యక్తి శరీరం నుండి బయటకు వచ్చే ఆత్మ కేవలం కొన్ని పరిస్థితుల్లో మాత్రమే ప్రేతాత్మగా మారుతుంది. ఆ కండిషన్స్ ఏంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి. నంబర్ 1, పిండ ప్రదానాలు శ్రాద్ధ కర్మలు చేయకపోవడం. నేను ఇందాక చెప్పిన 4 రకాల ఆత్మలలో దేవజీవం, మోక్షజీవం ఈ రెండింటికి మాత్రమే మీరు పిండ ప్రదానాలు చేసినా చేయకపోయినా, శ్రాద్ధ కర్మలు నిర్వహించినా నిర్వహించకపోయినా వాళ్ళు చేసుకున్న మంచి కర్మల వల్ల పైలోకాలకు వెళ్ళిపోతారు. కానీ మనుష్య జీవం, రాక్షస జీవం అంటే చెడు కర్మలు మంచి కర్మలు రెండింటిని చేసిన వాళ్ళు, కేవలం చెడు కర్మలు మాత్రమే చేసిన వాళ్ళు, వీళ్లకు గనక పిండ ప్రదానాలు శ్రాద్ధ కర్మలు నిర్వహించకపోతే ఖచ్చితంగా ప్రేతాత్మలుగా మారుతారు. అలా మారాక యమలోకాలకు వెళ్ళలేక వాళ్ళు నివసించిన ఇంట్లో కానీ, 100 సంవత్సరాలైనా చెక్కు చెదరని మర్రి చెట్టు మీద కానీ, లేదా వాళ్ళ శరీరాన్ని దహనం చేసిన శ్మశాన వాటికల్లో గాని, ఈ 3 ప్లేసెస్ లో ఏదో ఒక చోట ఇరుక్కుపోతారు. అయితే వీళ్ళు భూమి మీద ఇరుక్కుపోవడానికి కారణం పిండ ప్రదానాలు శ్రాద్ధ కర్మలు జరగకపోవడం కాబట్టి కోపంతో వాళ్ళ కుటుంబంలోని వ్యక్తులను ఇబ్బంది పెడుతూ ఆరోగ్య సమస్యలను సృష్టిస్తూ ఇండైరెక్ట్ గా శ్రాద్ధ కర్మలను నిర్వహించమని హెచ్చరిస్తూ ఉంటారు. ఎప్పుడైతే కుటుంబ సభ్యులు విషయం అర్థం చేసుకుని వాళ్ళ కోరికలను నెరవేరుస్తారో అప్పుడే ఆ ప్రేతాత్మలకు విముక్తి లభించి పైలోకాలకు వెళ్లిపోతారు. రెండోది అకాల మరణం చెందడం. ఒక మనిషి అన్ఎక్స్పెక్టెడ్ రోడ్ యాక్సిడెంట్స్ వల్ల మరణించినా, ఎవరి చేతిలో అయినా చంపబడినా, ఆఖరికి వాళ్ళ ప్రాణాల్ని వాళ్ళే తీసేసుకున్నా, వీళ్ళందరూ కూడా చనిపోయిన మరుక్షణం ప్రేతాత్మలుగా మారిపోతారు. అయితే వీళ్ళలో రోడ్ యాక్సిడెంట్స్ వల్ల చనిపోయిన వాళ్ళు ఒక కన్ఫ్యూజ్డ్ స్టేట్ లో ఉండిపోయి వాళ్ళు చనిపోయారు అన్న విషయాన్ని కూడా జీర్ణించుకోలేక మొదటి 13 రోజులు వాళ్ళ ఇంటి చుట్టూ, వాళ్లకు యాక్సిడెంట్ జరిగిన ప్లేస్ చుట్టూ తిరుగుతూ వాళ్ళ కుటుంబ సభ్యుల కలల్లో మాట్లాడడానికి కూడా ట్రై చేస్తూ ఉంటారు. అయితే వన్స్ 13వ రోజు పిండ ప్రదానాలు చేసిన తర్వాత యాక్సిడెంట్ కారణంగా వాళ్ళు చనిపోయారని, బంధాలు తెంచుకోక తప్పదు అని అర్థం చేసుకుని వాళ్ళ యమలోక ప్రయాణాన్ని మొదలు పెడతారు. కానీ వేరొకరి చేతుల్లో చంపబడిన వ్యక్తి మాత్రం ఇంత సింపుల్ గా భూమిని వదిలిపెట్టయితే అస్సలు వెళ్ళరు. వాళ్ళ చావుకు కారణమైన వాళ్ళ మీద పగతో రగిలిపోతూ ప్రతీకారం తీర్చుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తారు. వీళ్ళు యమలోక ప్రయాణం మొదలు పెట్టాలి అంటే వాళ్ళ పగైనా తీరాలి, లేదా కుటుంబ సభ్యులు ప్రేతశాంతి, నారాయణ బలి లాంటి పూజలైనా ఖచ్చితంగా చేయించాలి. అయితే వీళ్ళిద్దరికన్నా అత్యంత దారుణమైన పరిస్థితి మాత్రం వాళ్ళ ప్రాణాలు వాళ్ళే తీసుకున్న వాళ్ళు ఎదుర్కొంటారు. ఎందుకంటే వాళ్ళు ఏ వయసులో వాళ్ళ ప్రాణాన్ని తీసుకున్నా సరే వాళ్ళ ఆయుష్ 60 అయితే 60 సంవత్సరాలు, 70 అయితే 70 సంవత్సరాలు, అలా వాళ్ళ ఆయుష్ తీరిపోయేంత వరకు భూమి మీదే ప్రేతాత్మలుగా ఇరుక్కుపోయి ఆకలి బాధలతో, పశ్చాత్తాపంతో చిత్రహింసలు అనుభవిస్తారు. అలా ఎప్పుడైతే వాళ్ళ ఆయుష్ తీరుతుందో అప్పుడు తిరిగి యమలోక ప్రయాణాన్ని మొదలు పెడతారు. సో ఇలా పిండ ప్రదానాలు, శ్రాద్ధకర్మలు చేయకపోయినా, అన్ఎక్స్పెక్టెడ్ రోడ్ యాక్సిడెంట్స్ వల్ల మరణించినా, ఎవరి చేతులైనా చంపబడినా, ఆఖరికి వాళ్ళ ప్రాణాలు వాళ్ళే తీసేసుకున్నా వీళ్ళందరూ కూడా ప్రేతాత్మలుగా మారుతారు. అయితే జనరల్ గా 90% ప్రేతాత్మలు వాళ్ళ అవసరాల్ని, కోపాల్ని ఇండైరెక్ట్ గా చెప్పాలనుకున్న వాళ్ళకి చెప్పడానికి ట్రై చేస్తారు తప్ప ఒంట్లోకి ఆవహించడం లాంటివి చాలా వరకు చేయరు. కానీ ఈ ప్రేతాత్మలకు గనుక ఎక్కువ కాలం పాటు పిండ ప్రదానాలు, శ్రాద్ధకర్మలు అందకపోయినా, వాళ్ళ పగ తీరకపోయినా ప్రేతాత్మలు కాస్త పిశాచ జీవాలుగా మారి బలహీన మనస్తత్వం ఉన్న శరీరంలోకి ప్రవేశించి అనుకున్నది సాధించేంత వరకు ముప్పు తిప్పలు పెడతారు. దీన్నే మనం dheyyam pattadam అని పిలుస్తాము. ఇదే విషయాన్ని గరుడ పురాణంలోని ప్రేతకాండలో చాలా క్లియర్ గా మెన్షన్ చేశారు. అయితే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీ ఎదురుగా గనుక ఒక దయ్యం పట్టిన వ్యక్తి కూర్చున్నాడు అంటే తన ఒంట్లో ఉన్నది పిశాచ ఆత్మ. జనరల్ గా ఎలాంటి పరిస్థితుల్లో మరణించిన వాళ్ళు పిశాచ ఆత్మలుగా మారుతారో ఇప్పుడు తెలుసుకుందాం. నంబర్ 1, ఎక్కువ కాలం ప్రేతాత్మలుగా ఉండడం. ఇందాక మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, ఎక్కువ కాలం పాటు పిండ ప్రదానాలు జరగకపోయినా, శ్రాద్ధకర్మలు నిర్వహించకపోయినా ప్రేతాత్మలు కాస్త పిశాచ జీవాలుగా మారుతాయి అని. సో ఇది ఫస్ట్ కండిషన్. రెండోది, అతి దారుణమైన పాపాలు చేసి ఉండడం. ఎవరైతే వాళ్ళు బ్రతికున్నప్పుడు హత్యలు, మానభంగాలు, మోసాలు చేస్తూ ఇతరుల బాధల్లో వాళ్ళ సంతోషాన్ని వెతుక్కుంటారో, సొంత తల్లిదండ్రుల్ని, గురువుల్ని హింసిస్తూ ఆనందాన్ని పొందుతూ ఉంటారో వాళ్ళందరూ కూడా చనిపోయిన మరుక్షణమే పిశాచ జీవాలుగా మారుతారు. నంబర్ 3, తీరని కోరికలతో చనిపోవడం. అరుంధతి అవును సినిమాలో చూయించినట్టు తీరని కామంతో చనిపోయిన, చంద్రముఖి కాంచనా సినిమాలో చూయించినట్టు తీరని పగతో చనిపోయిన, సూర్య గారి రాక్షసుడు సినిమాలో చూయించినట్టు కుటుంబ సభ్యులకు ఏదో చెయ్యాలి అన్న తపనతో చనిపోయిన వాళ్ళందరూ కూడా చనిపోయిన మరుక్షణం పిశాచ ఆత్మలుగా మారుతారు. ఇక నాలుగోది, చివరిది, చేతబడుల వల్ల గాని నర బలుల వల్ల గాని చంపబడడం. ఈ రీసెంట్ టైమ్స్ లో ఎవరైనా కొంచెం ఎదుగుతున్నారు అంటే చాలు వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళలో 90% మంది వాళ్ళ పతనాన్నే కోరుకుంటారు. కొంతమంది అయితే ఇంకొక అడుగు ముందుకేసి చేతబడులు లాంటివి కూడా చేయిస్తూ ఉంటారు. ఇలా చేతబడుల వల్ల ప్రాణాలు కోల్పోయినా, నరబలుల వల్ల ప్రాణాలు కోల్పోయినా వీళ్ళిద్దరూ కూడా పిశాచ జీవాలుగా మారుతారు. అయితే ఈ 4 కండిషన్స్: ఎక్కువ కాలం పిండ ప్రదానాలు, శ్రాద్ధ కర్మలు నిర్వహించకపోవడం, అతి దారుణమైన పాపాలు చేసి ఉండడం, తీరని కోరికలతో చనిపోవడం, చేతబడుల వల్ల గాని నరబలుల వల్ల గాని ప్రాణాలు కోల్పోవడం. ఇలా ఈ 4 కండిషన్స్ లో ఏ కండిషన్ వల్ల ఒక మనిషి చనిపోయినా ఖచ్చితంగా పిశాచ జీవాలుగా మారి వేరే వాళ్ళ ఒంట్లో ప్రవేశించి వాళ్ళ కోరికలను నెరవేర్చుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తారు. దాన్నే ఈ రోజు మనం dheyyam pattadam అనే పేరుతో పిలుస్తున్నాం. అయితే ఈ పిశాచ జీవాలు ఎక్కువగా శ్మశాన వాటికల్లో, పాడుబడ్డ ఇళ్లల్లో, బావుల్లో, చెరువుల్లో, 3 లేదా 4 దారులు కలిసే రోడ్లలో, రాత్రిపూట మర్రి చెట్లల్లో ఇలా ఈ ప్రదేశాల్లో తిష్ట వేసుకుని కూర్చుంటాయి. అందుకే మన పెద్దవాళ్ళు రాత్రిపూట మర్రి చెట్ల కిందకి అస్సలు వెళ్ళొద్దు అని చెప్తూ ఉంటారు. అయితే ఈ పిశాచాత్మలు ఎవరిని పడితే వాళ్ళని ఆవహించలేవు. కేవలం కొంతమంది మనుషుల్ని మాత్రమే ఆవహించగలవు. ముందుగా ఎవరిని ఆవహించగలవో చెప్తాను, క్లియర్ గా వినండి. Number 1, depressed people. ఎవరైతే మొత్తం కోల్పోయినట్టు జీవితంలో నిరాశగా డిప్రెషన్ లో ఉంటారో వాళ్ళను చాలా తేలికగా పిశాచాలు ఆవహించగలవు. రెండోది అశుభ్రత. ఎవరైతే అశుభ్రమైన ప్రదేశాల్లో నివసిస్తుంటారో, అశుభ్రమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారో వాళ్ళను కూడా పిశాచాలు చాలా ఈజీగా కంట్రోల్ చేయగలుగుతాయి. నంబర్ 3, అర్ధరాత్రులు ఒంటరిగా ఊరు బయట తిరిగే వాళ్ళు. వీళ్ళను కూడా పిశాచాలు భయపెట్టి ఆవహించగలవు. నంబర్ 4, శ్మశాన వాటికల్లో మద్యం సేవించే వాళ్ళు, శృంగారం చేసేవాళ్ళు. ఈ రీసెంట్ టైమ్స్ లో కొంతమంది మరీ అసహ్యంగా శ్మశాన వాటికల్లో మద్యం సేవించడం, చేయకూడని పనులను చేయడం కూడా ఎక్కువైపోయాయి. అయితే అలాంటి స్థితిలో ఉన్న వాళ్ళను చాలా ఈజీగా పిశాచాలు ఆవహించగలవు. అండ్ ఆఖరిది అతి ముఖ్యమైనది, ప్రతి చిన్న విషయానికి భయపడే వాళ్ళు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీ ఎదురుగా ఉన్నది ప్రేతమైన పిశాచమైన మీరు భయపడనంత వరకు మిమ్మల్ని ఏమీ చేయలేవు. ఇన్ఫాక్ట్ అవి మిమ్మల్ని భయపెట్టాలని ట్రై చేసినప్పుడు మీరు గనక ధైర్యంగా ఉంటే అవి వాటంతట అవే వెళ్ళిపోతాయి. అయితే గరుడ పురాణం ప్రకారం మీరు విష్ణు భక్తుడైన ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠించిన, మెడలో తులసిమాల వేసుకున్న, ఒంటి మీద గరుడ లేదా విష్ణు ప్రతిమనున్న పిశాచాలు మీ దరిదాపులో కూడా రావు అని చాలా క్లియర్ గా మెన్షన్ చేస్తుంది. సో ఇక్కడ దాకా మనం చనిపోయిన తర్వాత ఎన్ని రకాల ఆత్మలు బయటకు వస్తాయో మాట్లాడుకున్నాం. అందులో ఐదో రకమైన ప్రేతాత్మ గురించి మాట్లాడుకున్నాం. ఆరో రకమైన పిశాచ ఆత్మల గురించి కూడా చాలా క్లియర్ గా మాట్లాడుకున్నాం. అయితే ఇదంతా విన్నాక కేవలం పిశాచ ఆత్మల వల్లే మనిషికి dheyyam pattadam జరుగుతుంది అని మీకు ఒక క్లారిటీ వచ్చింది అని అనుకుంటున్నాను. అయినా ఈ వీడియోలో నేను చెప్పిన ప్రతి అక్షరం కేవలం గరుడ పురాణంలో రాసింది చెప్పాను తప్ప నాకు నేను సొంతంగా కల్పించుకొని చెప్పిందంటూ ఏమీ లేదు. ఇలా కొంతమంది ఈ ఆత్మలను గరుడ పురాణం అనే కాన్సెప్ట్ ను నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. ఇన్ఫాక్ట్ నేను కూడా ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ అయితే నమ్మేవాడిని కాదు. కానీ ఎప్పుడైతే నాకు చాలా క్లోజ్డ్ పర్సన్ ఇంట్లో dheyyam pattadam లాంటిది జరిగి దానివల్ల వాళ్ళు ఎంత ఎఫెక్ట్ అయ్యారు, ఎన్ని గుళ్ళకు తిప్పారు అని తెలుసుకున్నాను, అప్పటి నుండి నాకు ఈ dheyyam pattadam అనే కాన్సెప్ట్ మీద ఒపీనియనే మారిపోయింది. అందుకే ఎవరైనా వచ్చి మా ఇంట్లో ఇలా పలానా వ్యక్తికి దయ్యం పట్టింది అని చెబితే ఎగతాళి మాత్రం చేయకండి. వెంటనే అనుభవజ్ఞులైన వాళ్ళతో నారాయణ బలి, ప్రేతశాంతి లాంటి పూజలను నిర్వహించమని చెప్పండి. So that's it for the video guys. ఈ ఒక్క వీడియోతో మీలో చాలా మందికి ఉన్న డౌట్స్ ని క్లియర్ చేయడానికి నేను కూడా చాలా రీసెర్చ్ చేయాల్సి వచ్చింది. ఈ వీడియో చూస్తున్నంత సేపు మీకు నా ఎఫర్ట్ కనిపించుంటే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఒకవేళ మీరు మన ఛానల్ ని ఇంకా బెటర్ గా సపోర్ట్ చేయాలి అనుకుంటే కామెంట్స్ లో ఉన్న సూపర్ thanks option ని యూజ్ చేయండి. అండ్ మీరు మీ రియల్ లైఫ్ లో ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ ఏమైనా చేస్తుంటే కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. అండ్ ఆల్సో నెక్స్ట్ ఏ టాపిక్ మీద వీడియో రావాలనుకుంటున్నారో ఆ టాపిక్ నేమ్ కూడా కమెంట్ చేయండి. ఎక్కువ మంది ఏ టాపిక్ అయితే కమెంట్ చేస్తారో ఖచ్చితంగా వీలైనంత తొందరగా ఆ టాపిక్ మీద వీడియో చేయడానికి ట్రై చేస్తాను. అండ్ మన ఛానల్లో ప్రతి సాటర్డే 6 PM కి ఒక కొత్త వీడియో అప్లోడ్ అవుతుంది. వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావడానికి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ని ఆన్ లో ఉంచుకోండి. So this is Durga Prasad signing off. Bye.